Hi, welcome back to our channel. ఏంటి ఇవి అనుకుంటున్నారా? మేమైతే చాపరాయి వాటర్ ఫాల్స్ నుండి వెళ్తూ ఉంటే అక్కడ honey బీస్ ఉంటాయి కదండి బాక్సెస్లో, అవైతే కనిపించాయి. చాలా ఉన్నాయండి. ఇంకా అవి హార్వెస్ట్ చేయడానికి రెడీగా అయితే లేవంట. బాటిల్స్లో అయితే honey ఫిల్ చేసి ఉన్నారు కొన్ని బాటిల్స్లో. అవి మేము ఒకటి తీసేసుకున్నామండి. తర్వాత హనీస్ ఇంకా చాలా ఉన్నాయి, ఒకటైతే తీసి చూపిస్తున్నారు మాకు. ఇంకా అక్కడ నుండి మేము బంతిపూల తోట ఉంటుంది కదండి, అక్కడికైతే వచ్చాము ఫొటోస్ తీసుకోవడానికి. ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు మాకు ఫొటోస్ తీసుకోవడానికి. తర్వాత అక్కడ నుండి మేమైతే వెళ్ళిపోయామండి. తర్వాత వెళ్తూ ఉంటే అక్కడ చూడండి వాళ్ళ ఇల్లులంట అవంతా. తర్వాత కొంతమంది అక్కడ కూర్చొని ఏమో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా అక్కడ నుండి మేము ఊర్లోనే ఒక చిన్న వాటర్ ఫాల్స్ ఉంది, దాన్ని అయితే చూడడానికి అయితే మేము వచ్చాము. నెక్స్ట్ వీడియోస్లో పెడతానండి.